నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
150 ఎకరాలు 25,000 మొక్కలతో ఎక్స్‌పీరియం పార్క్. యువతను ఓటు బ్యాంకు రాజకీయాలకు తప్ప ఉపాధి కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం. గత 2 రోజుల క్రితం నెల్లూరు రోడ్డులోని మడకలవారిపల్లి సుదర్శన ఆశ్రమం వద్ద జరిగిన బస్సు స్కూటర్ ప్రమాదం. పల్లి మండల్ కంకల్ డెక్కన్ టోల్ ప్లాజా యందు 36వ జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవ భాగంలో ఉచిత వైద్య శిబిరం. కాంగ్రెస్ పార్టీకి మరో షాక్, ఆప్కే ఆ కీలక మైనార్టీ నేతకే మద్దతు. సంక్షేమ పథకాలకు వెసులుబాటు దొరకటం లేదు, CM Chandrababu. Doctor BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం కొత్తూరులో నిర్మించిన టిడ్కో గృహాలకు సరైన రహదారి లేదని కాలనీవాసులు ఈ రోజు ఆందోళన చేపట్టారు. తక్షణమే కాలనీకి రహదారి ఏర్పాటు చేయాలని మీడియా ద్వారా అధికారులకు తెలియజేయడం జరిగింది.
అదే చూపించా చేతులతో. రండి, రమ్మనండి ఒకసారి. కేకయ్యమ్మ గట్టిగా. ఇప్పుడు దీన్ని ఎలా క్రియేట్ చేస్తారంటే, మేము కలవాట్లు కడతాం పీకేము. అది మేము కలవాట్లు కడతాం పీకేము.
సమస్య సగం పర్సెంట్ క్లియర్ అయినట్టు.
అది ఫైనల్గా అదే వస్తుంది చూడండి. మేము కలవాట్లు కడతాం పీకేము. నీళ్ళు వెళ్తలేదన్న వాస్తవం విషయం వాస్తవమే కదా. దాన్ని మా సీరియల్ చూపించండి. ఎలాగా అన్నింటికి వెళ్దామా? ఏదైనా అంటే
అంతే ఇంకా. అలా ఉన్నప్పుడు మనం ఏం చేయలేము.
కొట్టిన రోడ్లు వెంటనే, రేషన్ సమస్య వెంటనే, రేషన్ సమస్య వెంటనే, మంచినీటి సమస్యలు వెంటనే, మంచినీటి సమస్యలు వెంటనే, డ్రైనేజీ సమస్యలను, డ్రైనేజీ సమస్యలను, కరెంటు సమస్యలను, శ్మశానం నిర్మించాలి, శ్మశానం, శ్మశానం, లోన్లు, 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 లీకేజ్ అండ్ డ్రైనేజ్ సమస్యలు.
ఏపీలో కూటమి ప్రభుత్వం అఖండ మెజార్టీతో అధికారంలోకి రావడానికి సూపర్ 6 హామీలు కూడా ప్రధాన కారణం. ప్రభుత్వంపై దాదాపు 9 లక్షల కోట్ల అప్పుల భారం ఉండటంతో ఎన్నికల హామీల్లో ముఖ్యమైన సంక్షేమ పథకాలకు నిధులు సమకూర్చడం ఏపీ ప్రభుత్వానికి ఇబ్బందిగా మారింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సామాజిక పెన్షన్లను 4,000కు పెంచడంతో పాటు అన్నా క్యాంటీన్లు, ఉచిత గ్యాస్ సిలిండర్ హామీలు ఒక్కొక్కటిగా అమలు చేశారు. అయితే సూపర్ 6 హామీల్లో మిగిలిన తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ అమలుకు ఆర్థిక వెసులుబాటు దొరకటం లేదని సీఎం చంద్రబాబు తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై నీతి ఆయోగ్ విడుదల చేసిన రిపోర్టుని సీఎం చంద్రబాబు ప్రజలకు వివరించారు. ఏపీని శ్రీలంక పరిస్థితి గత వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిందని సీఎం చంద్రబాబు ఆరోపించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోతే ప్రజలకు ఇబ్బందులు తప్పవని ఆయన అన్నారు. అమరావతి, పోలవరం స్టీల్ ప్లాంట్ కోసం కేంద్రం ఇచ్చిన నిధులను, సంక్షేమ పథకాలను మళ్లించలేమని తెలిపారు. ఆర్థిక వెసులుబాటు దొరకగానే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు ఇస్తామని మాట తప్పటం ఇష్టం లేక వాస్తవాలు చెబుతున్నారని ప్రజలు అర్థం చేసుకోవాలని సీఎం చంద్రబాబు అన్నారు. సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభలు సంగారెడ్డిపట్నంలో జరుగుతున్న ఈ మహాసభలో యువజన సంఘం గత 3 సంవత్సరాల రాజకీయ కార్యక్రమాల రిపోర్ట్ ప్రవేశపెడుతున్న డివైఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బి శివవర్మ ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఇప్పటిదాకా నిరుద్యోగులకు ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడుకుంటున్నారే తప్ప ఉద్యోగాల భర్తీ చేసే విషయంలో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కాలయాపన చేస్తున్న పరిస్థితి నేడు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం దొందు దొందుగానే వ్యవహరిస్తున్న పరిస్థితి ఉందని, విద్యార్థి యువజనుల త్యాగాల ఫలితంగానే ఏర్పడిన తెలంగాణలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక నేడు అడ్డా మీద కూలీలుగా ఈ తెలంగాణ యువత పరిస్థితి ఉంది. అలాగే ఎన్నికల ముందు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి హామీని అమలు చేయలేని ఉద్యోగాలు ఇచ్చే వరకు నిరుద్యోగ భృతి ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని అనేక హామీలు చెబుతూ అధికారంలోకి వచ్చి నేడు ప్రభుత్వ రంగ సంస్థల అన్నింటినీ ప్రైవేటీకరిస్తూ ఉద్యోగాలు భర్తీ చేయకుండా, ఉపాధి చూపకుండా రోడ్డున పడేస్తున్నటువంటి పరిస్థితి నేడు కేంద్రంలో, రాష్ట్రంలో ఉంది అన్నారు. ఓట్లు, సీట్ల మీద ఉన్నటువంటి దృష్టి ఖాళీగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్లో పోస్టులను భర్తీ చేయడంపైన వీరికి లేకుండా పోయిందన్నారు. ఈ మహాసభలో నిరుద్యోగ యువకులపైన ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఆ దిశగా ప్రభుత్వంపైన పోరాటాలు చేయాలని ఈ మహాసభలో పోరాట రూపకల్పన చేయడం జరిగిందన్నారు.
డెక్కన్ టోల్ ప్లాజాలో ఉచిత వైద్య శిబిరం. మునిపల్లి మండలం కంకోల్ డెక్కన్ టోల్ ప్లాజా వద్ద 36వ జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవం జరిగింది. ఇందులో భాగంగా మంగళవారం నాడు టోల్ ప్లాజా సిబ్బందికి, వాహన డ్రైవర్లకు, వాహన చోదకులకు డెక్కన్ టోల్ ప్లాజా వారి ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య శిబిరం, ఉచిత కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. ముందస్తుగా ఆరోగ్య పరీక్షలు చేసుకోవటం వలన సహకారంతో వ్యాధి నిర్ధారణ జరుగుతుందన్నారు. తద్వారా సకాలంలో చికిత్స పొందవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో DTL project head Rajesh Prabhakar Vichari, plaza manager Vijender Reddy, route manager Gurram Nagaraju, toll plaza సిబ్బంది, మునిపల్లి ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది, లారీ డ్రైవర్లు, వాహన చోదకులు, ఆరోగ్య వైద్య సిబ్బంది, డెక్కన్ టోల్ ప్లాజా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల తేదీలు సమీపిస్తున్న వేళ కాంగ్రెస్ పార్టీ తన మిత్రపక్షాల మద్దతు సమకూర్చుకోలేకపోతుంది. ఇప్పటికే ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షాలైన Samajwadi, Trinamool Congress, Nationalist Congress Party, Sharad Pawar వర్గం సహా మరికొన్ని ఇండీ కూటమి పార్టీలు కాంగ్రెస్ ను కాదని ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ప్రకటించాయి. ఇప్పుడు ముస్లిం ఓటర్లలో పట్టుకున్న All India United Democratic Front అధినేత మౌలానా బద్రుద్దీన్ అజ్మల్ కూడా కాంగ్రెస్ ను కాదని ఆప్ వైపు నిలిచారు. లౌకికవాదుల ఓట్లు చీలకుండా చూడాలని, ఈ క్రమంలో ముస్లిం ఓటర్లంతా కేజ్రీవాల్కే ఓటేసి గెలిపించాలని అజ్మల్ పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆయన ఒక వీడియో సందేశాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇప్పటికే మిత్రపక్షాలు ఒక్కొక్క పార్టీ కాంగ్రెస్ ను కాదని ఆప్కు మద్దతు ప్రకటిస్తుండగా మైనార్టీ ఓట్లపై ఆశలు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు అజ్మల్ ప్రకటన మరొక శరఘాతంగా మారింది. దేశంలో పరిస్థితులు అత్యంత సమస్యాత్మకంగా ఉన్నాయని, ఈ పరిస్థితిలో సెక్యులర్ ఓట్లను విభజించవద్దని అజ్మల్ వారించారు. సర్వే జన సుఖినోభవ ట్రస్ట్ ద్వారా రామచంద్రపురం పరిసర ప్రాంతాల నిరుపేదలైన వారికి ప్రతిరోజు 10 రూపాయలకే భోజనం మరియు నెలలో 4వ మంగళవారం బీపీ, షుగర్ పేషెంట్స్ కు టెస్టు చేసి మందులు ఉచితంగా నెల రోజులకు ఇవ్వటం జరుగుతుందని ట్రస్ట్ నిర్వాహకులు తెలియజేశారు.
కాంప్లెక్స్లో Shri Sukhibhava charitable trust, KVR welfare organisation ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దాదాపు 600 నుంచి 700 మందికి ఉచిత వైద్య సేవలు అందించారు. గత 6 సంవత్సరాలుగా, అంటే 2019 కోవిడ్ రాకముందు నుండి ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ అన్నది ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మనం చూస్తే 2020లో కోవిడ్ వచ్చింది. ఆ మహమ్మారి సోకినప్పుడు వైద్యులు కూడా వైద్యం చేయడానికి చాలా భయపడ్డారు. కానీ ఈ సేవా సంస్థ ద్వారా చాలామంది వైద్యులు కానీ, ప్రెసిడెంట్ గారు కానీ వీళ్ళందరూ సేవలు అందిస్తూ ఉచిత సేవలు వైద్య సేవలు అందించడం జరిగింది. ప్రతి నెల 4వ మంగళవారం అంటే దాదాపు గత 6 సంవత్సరాల నుంచి ప్రతి నెల సేవా కార్యక్రమం జరుగుతూనే ఉంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే వచ్చిన అందరికీ వైద్య పరీక్షలు చేసి బీపీ ఉందా, షుగర్ ఉందా, ఏ ఇబ్బంది ఉందని చెప్పి కనుక్కొని ఉచితంగా పరీక్షలు చేయించి వాళ్ళకి నెలకు సరిపడా మందులు ఏదైతే అవుతుందో అవి దాదాపు 1000 రూపాయలు అవ్వచ్చు, 1500 అవ్వచ్చు, అవి కూడా ఈ సేవా సంస్థ భరిస్తూ ఈ ఉచిత సేవలు అందిస్తూ జరిగింది. అదే కాకుండా పేదవారికి అంటే దాదాపు 60 సంవత్సరాలు నిండిన వారికి నిత్య అన్నదానం జరుగుతున్న కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇక్కడ ఈ దాదాపు ఒక 10 మందితో మొదలైందండి ప్రయాణం 2019లో. ఇప్పుడు దాదాపుగా 700 మందికి ఉచిత వైద్య సేవలు అందిస్తున్నారంటే దానికి కేవలం ప్రజల ఆదరణ కావచ్చు, లేదా ముఖ్యంగా మీడియా సంస్థలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా ద్వారా ఈ సేవాక్రమం ప్రజలకు వెళ్ళడం జరిగింది. మీ అందరి సహకారం ఉంటే రానున్న రోజుల్లో వందల నుంచి ఉన్న ఈ సంఖ్య వేలలో కూడా సాగుతుందండి. ఈ సేవా కార్యక్రమం ఇంతలాగా ముందుకు తీసుకెళ్తున్న మా ట్రస్ట్ ప్రెసిడెంట్ గారు నాగిరెడ్డి వెంకన్న గారికి, మా కమిటీ సభ్యులకి, ఇక్కడ ఉచిత సేవలు అందిస్తున్న డాక్టర్ చప్పటి వెంకటేశ్వరరావు గారికి, దీప్తి గారికి, డాక్టర్ కేవీవి సత్యనారాయణ గారు ప్రెసిడెంట్ కేవీఆర్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు నేను తెలియజేసుకుంటున్నానండి. ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను మరొక విషయం తెలియజేసుకుంటున్నాను. ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి కూడా ఈ సంస్థ గురించి చాటి చెప్పండి. ఎందుకంటే వాళ్ళు కూడా వైద్యానికి నోచుకున్న వారు ఉంటారు. వారు ఇక్కడికి వస్తే వారు కూడా ఒక మంచి బెనిఫిట్స్ని పొందుతారు. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు వైద్య ధరలు కానీ హాస్పిటల్ కన్సల్టేషన్ కానీ ఆకాశాన్ని అంటున్నాయి. ఇలాంటి సమయంలో కూడా వీళ్ళు ఉచితంగా సేవలు అందిస్తున్నారంటే మీ అందరి దీవెనలు ఉండడం వల్ల మీ అందరి సహకారం ఇస్తే ఇంకా ముందుకు సాగుతాను నేను సెలవు తీసుకుంటున్నానండి.
గత 2 రోజుల క్రితం నెల్లూరు రోడ్డులోని మడకలవారిపల్లి సుదర్శన ఆశ్రమం వద్ద జరిగిన బస్సు స్కూటర్ ప్రమాదంలో శ్రీనివాసపురం వద్ద పెట్రోల్ బంకులో పనిచేస్తూ ప్రమాదంలో గాయపడ్డాడు. స్కూటర్ పైన వస్తున్న యువకుడు బద్వేల్ శరత్ కుమార్ గా తిరుపతి రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అర్ధగంట క్రితం మృతి చెందినట్లు సమాచారం. అయితే మృతుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో ప్రమాదానికి కారణమైన కడప డిపోకు చెందిన హయ్యర్ బస్సు AP 39 UG 8250 యాజమాన్యంతో ప్రమాదానికి గురైన యువకునికి మెరుగైన వైద్యం కొరకు సంప్రదింపులు జరపగా ఇప్పటి వరకు స్పందించకపోవడంతో యువకుడు మృతి చెందినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. ఇక బస్సు యాజమాన్యం మానవతా దృక్పథంతో మెరుగైన చికిత్స కొరకు కొంత మేరైన ఆర్థిక సాయం అందించగలిగారేమో అని పలుమార్లు పెద్ద మనుషుల ద్వారా సంప్రదించగా తాము చేసేదేమీ లేదంటూ చేతులెత్తేసింది యాజమాన్యం.
తెలంగాణను ఏకో టూరిజం హబ్ గా మార్చుతామని సీఎం రేవంత్రెడ్డి తెలిపారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం పొద్దుటూరులో నూతనంగా ఏర్పాటు చేసిన ఎక్స్‌పీరియం పార్కును ప్రారంభించారు ముఖ్యమంత్రి. 150 ఎకరాల్లో సుమారు 25,000 మొక్కలతో ఈ పార్కును రాష్ట్రంలోనే అతిపెద్ద సుందరమైన పార్కుగా తీర్చిదిద్దుతామని తెలిపారు. తెలంగాణలో ప్రాచీన దేవాలయాలు, వనాలు ఉన్నప్పటికీ రాష్ట్రం ఏకో టూరిజం వెనుకబడిపోయిందన్నారు. గత పాలకులు రాష్ట్రాన్ని ఆధ్యాత్మికంగా ఏకో టూరిజంగా అభివృద్ది చేయాలని విస్మరించిందని, తమ ప్రభుత్వం టూరిజం పాలసీ తెస్తామని తెలిపారు సీఎం రేవంత్రెడ్డి. గతంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాగా ఉండి ఇప్పుడు వికారాబాద్ జిల్లాగా విడిపోయినప్పటికీ ఈ జిల్లాలోనే అనేక మొక్కలు దొరుకుతున్నాయని చెప్పారు.
అలాగే తదుపరి సత్కారం దుస్సర్ల సత్యనారాయణ గారు. వారసత్వంగా తనకు వచ్చినటువంటి 70 ఎకరాల భూమిని 6 దశాబ్దాలుగా శ్రమించి మానవ నిర్మిత అడవిని సృష్టించారు. గట్టి గుణము ఈ చెట్టులో, ఆకు తెంచితే పాలు కారేటువంటి అమ్మతనము ఈ కొమ్మలో. సృష్టిలో ప్రతి జీవజాతికి సృజనత ఉన్నది నేర్చుకో, ప్రకృతిని కాపాడి నేలకి పర్యావరణం ఇచ్చిపో అన్న కవి మాటల్ని నిజం చేస్తూ దుస్సర్ల సత్యనారాయణ గారు మన సమాజం కోసం అలాగే ప్రకృతి కోసం అందిస్తున్నటువంటి సేవలకి గాను ఈరోజు ఎక్స్పీరియం లాంచ్ సందర్భంగా.
టూరిజం మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారికి, ఇతర శాసనసభ్యులకు, ఎంపీ పార్లమెంట్ సభ్యులకు, మా సీఎం రమేష్ గారికి, ఇతర ఆహ్వానితులకు, నాయకులకు, మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ఆహ్వానితులకు, అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్లేసు మీ అందరికంటే నాకు ముందు తెలుసు. 2000 సంవత్సరంలో రామ్దేవ్ ఇది ప్రారంభించినప్పుడు ఇక్కడ కొన్ని మొక్కలు పాంప్లెట్ వేసి మా ఇంటికి తీసుకొచ్చి, మీరు ఇల్లు కడుతున్నారు, ఏదైనా ఉపయోగపడుతుందో చూడండి అంటే వెంటనే ఎంత ముచ్చటేసిందంటే, ఎప్పుడో విదేశాలకు వెళ్ళినప్పుడు ఇలాంటి మొక్కలు, ఇలాంటి కళాకృతులు, ఇలాంటి అద్భుతమైనటువంటి సజీవ శిల్పాలు, I mean జీవ ఉన్నటువంటి ఇలాంటివి చూస్తుంటే వా, ఇలాంటివి మనం తీసుకెళ్ళిపోతే బాగుండే, ఏ వాడా షిప్లో తీసుకెళ్తే బాగుండే అని అంత టెంప్ట్ అయ్యేవాడిని. అలాంటిది ఇక్కడ హైదరాబాద్లో ఈ శివారుల్లో ఒకటి లభిస్తుందంటే కనుక చాలా ఆనందంగా ఉంటుంది. రామ్దేవ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూర్చున్న చోట బయట కనపడకుండా నాకు ఏదైనా ఫెన్సింగ్ లాగా ఉండాలి, అంటే గుబురుగా ఉండకూడదు అంటే అక్కడ చక్కగా కొమ్మల్ని ఒక ఫెన్సింగ్ లాగా అల్లి పైన మాత్రం గ్రీన్ ఉండేలాగా పెద్ద స్క్రీన్ చేశాడు. అది ఇప్పుడు చూస్తుంటే కనుక ఎంత బాగుంటుందంటే బయట నుంచి చూసేవాళ్ళని జైల్లో ఉన్నట్టు ఉంటుంది, అన్ని కటకటాల్లా ఉంటుంది. అది అద్భుతమైన కళాఖండంగా నేను ఫీల్ అవుతుంటాను. అట్లాగే చాలా అద్భుతమైన చెట్లు కొన్ని మా ఇంట్లోనే పెట్టుకున్నాను. ఇవి ఎప్పుడో 2002లో 2003లోనో మా ఇంట్లో పెట్టుకున్నాను. అప్పటి నుంచి నాకు అంత ప్యాషన్. ఆ తర్వాత ప్రతి క్షణం ఈయన ఎదుగుదలను చూస్తూ వచ్చాను. ఎక్కడ ఒక నాకు ఈయన రామ్దేవ్ ఒక వ్యాపారవేత్తలా కనబడ్డు.
ఒక కళాకారుల్లా కనపడతాడు. అందుకే నా మనసుకి అత్యంత దగ్గరగా అయ్యాడు. ఆ తర్వాత ఏదైనా వస్తే కనుక చూస్తారా మొక్కలంటే, ఇది వరకంటే ఏదో వేలల్లోనూ లక్షల్లోనూ చెప్పేవాడు, ఇప్పుడు కోట్లలో ఉందంట కదయ్యా. నేను ఇప్పుడు నా సంపద అంతంత మాత్రమే ఉంది, కొనలేనేమో అన్నాను. కానీ చూడండి సార్, వస్తే మీరే టెంప్ట్ అవుతారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా అన్నీ వీక్షిస్తుంటే ఎంత టెంప్టింగ్ ఉందంటే వావ్, ఇవన్నీ మన ఇంట్లో పెట్టేసుకుంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. అంత అందంగా. దీనికి కావాల్సింది వ్యాపార దృక్పథం కాదు, కళాకారుల హృదయం, కళా హృదయం ఉండాలి. నా మటుకు నేను అతని ఒక కళాకారుడుగాను ఒక ఆర్టిస్ట్గా చూస్తాను. నేను అంత తపన లేకపోతే, అంత ఇష్టం లేకపోతే సుదీర్ఘకాలం 24-25 ఇయర్స్ పాటు దీని మీద ఎక్స్పెరిమెంట్ చేస్తూ, ఎన్నో చోట్ల రీసెర్చ్ చేస్తూ, ఎక్కడెక్కడ ఏమేమి మొక్కలు దొరుకుతాయి, ఎక్కడెక్కడ ఈ శిలాకృతులు దొరుకుతాయి, ఆ శిలలు ఇక్కడ ఎలా తీసుకురావాలి అని దాని మీద అది దుర్భేద్యం అనుకోకుండా ఇది సాధ్యమే, ఇది మన ప్రాంతం వాళ్ళకి, మన హైదరాబాదుకి, మన స్టేట్కి అందం తీసుకొచ్చేది, మన దేశంలోనే గొప్పగా చెప్పినటువంటి గొప్ప పార్క్ అవుతుందని ఆయన మనసులో మెదిలిన ఆలోచన, ఆయన పడ్డ కష్టం, తీసుకున్న శ్రమ ఈ రోజున ఇక్కడ అద్భుతమైన కళాఖండంగా ఈ ఇన్ని ఎకరాల్లో చోటు చేసుకుందంటే కనుక నభూతో నా భవిష్యత్తు. ఎవరైనా సరే అంత డబ్బులుంటే కనుక ఏం వ్యాపారం చేద్దాం, ఇంత స్థలం ఉంది కదా, దీన్ని ఎలా రియల్ ఎస్టేట్ చేద్దాం, దీన్ని ఏదో గవర్నమెంట్ వాళ్ళ మన్నలతో వాళ్ళ పర్మిషన్లతో తీసేసుకుని అక్కడ మనం మల్టీ స్టోరీ పెట్టుకుంటే ఆయన జీవితం కాదు కదా, తరతరాలు కూడా నిలిచిపోతారు. అలా కాకుండా ఆయన కేవలం ఒక లోపల ప్యాషన్, చిన్నప్పటి నుంచి కాలేజీ రోజులో చదివే దగ్గర నుంచి, ఆర్ట్ కాలేజీలో చదువుతున్న దగ్గర నుంచి కూడా ఆయన ఇది ఆయన మదిలో ఉన్నటువంటి ఆయన బ్రెయిన్ చైల్డ్, అలాంటి దాన్ని ఈ రోజున ఈ రూపం తీసుకొచ్చారంటే ప్రతి క్షణం ప్రతి కార్నర్ ముఖ్యమంత్రిగా చూసి ఎంత ముచ్చట పడిపోతున్నారంటే అంత ఇంత కాదు. ఎలా చేశారు, ఇది ఎలాగొచ్చింది, అది ఎలా వచ్చింది ఆయన అడుగుతున్నారు. నేను కొన్ని అడుగుతున్నాను. అడిగి ఇది షూటింగ్స్కి ఇస్తారా రామ్దేవ్ అని అడిగితే ఇస్తానండి, కానీ ఫస్ట్ షూటింగ్ మీదైతేనే అన్నాడు. ఇప్పుడు నువ్వు ఆ మాట అన్నావు కదా అని ఇప్పుడు కొత్తగా హీరోయిన్ తీసుకొచ్చి ఆ అమ్మాయితో ఇక్కడ స్టెప్లు వేయాలంటే ఈ ఎండలో ఎలా ఉంటుందేమో తెలియదు, కానీ ఏదో చలికాలం అయినప్పుడు నెక్స్ట్ చలికాలం అయితే చేస్తానయ్యా అన్నాను. ఈలోగా వర్షాలు పడి ఇదని ఇంకొంచెం పచ్చగా ఉంటాయండి. 1 or 2 years లోపల ఇది అద్భుతంగా ఉంటుంది, కంటి కనువింపుగా ఉంటుంది చెప్పేసి ఆయన చెప్తుంటే కనుక I could imagine. అట్లాగే ఇక్కడ వెడ్డింగ్ ప్లాన్ చేసుకోవచ్చు, వెడ్డింగ్స్ కానీ ఇతర రిసెప్షన్స్ కానివ్వండి, పలు ఈవెంట్స్, అలాగే ఐస్ సంబంధించినటువంటి ఆ స్కేటింగ్ సంబంధించిన చేయాలని ఇలా ఎన్నెన్నో ప్లాన్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా చేయగలడు, ఆ సామర్థ్యం ఉంది. అలాగే ప్రభుత్వం కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, అందుకు సమాయత్తమై ఉన్నారు ఆయన. అందుకనే ఎంతో బిజీగా ఉన్నారు సీఎం గారు. ఇవాళ చూస్తే కనుక మనుషులు ఇంటి చుట్టూ ఉన్నారు. అవన్నీ పక్కకు పెట్టి, ఈ ప్రోగ్రామ్స్ అన్ని పక్కకు పెట్టి, నిన్నటిదాకా ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ ఎక్కడో చేసి వేరే రాష్ట్రాల్లో వచ్చి రామ్దేవ్ మీద ఈ ప్లేస్ మీద ఎంతో ప్రేమ లేకపోతే, ఇలాంటి దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి అని ఆయన ఉద్దేశం లేకపోతే ఇంత ఓపికగా ఈ ఎండలో ఆయన వచ్చేవారు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఇక్కడికి వచ్చి దీన్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటే అలాంటి వాళ్ళు అనుకుంటేనే, వాళ్ళ కళ్ళలో పడితేనే, వాళ్ళు ఇంప్రెస్ అయితేనే దీనివల్ల ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది, ఇది ఎంతోమందికి కనువిందు కలుగుతుంది, మరి ఎంతోమంది ఈ ప్లేస్ని వాళ్ళ వాళ్ళ ఈవెంట్స్కి ఉపయోగించుకుంటారు, తద్వారా టూరిజం పెరుగుతున్న ఉద్దేశంతో కూడా మన జూపల్లి కృష్ణారావు గారు దీన్ని ఎంకరేజ్ చేయడం కోసం సమాయత్తమై ఉన్నారు. అలా ప్రభుత్వ సహకారాలు దీనికి మెండుగా ఉంటాయని ఆశాభావం వ్యక్తం చేస్తూ, మీరు ఏదైతే కనుక ఊహించారో రామ్దేవ్, అది త్వరలో ఖచ్చితంగా అవుతుంది. ఇవి అద్భుతమైనటువంటి ఒక ల్యాండ్ మార్క్ అవుతుంది, ఒక కళాకృతి అవుతుంది, అది రాష్ట్రానికి వన్నె తీసుకొస్తుంది, హైదరాబాద్కు తలమానికంగా ఉంటుంది. ఒక హైదరాబాద్ ఒక ఇల్లు అనుకుంటే ఇంట్లో ఒక అద్భుతమైన పెయింటింగ్ పెట్టుకుంటే ఎంత బాగుంటుందో ఆ పెయింటింగ్ ఈ రోజున ఈ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను, this will be a beautiful piece of art. అందుకని మరొకసారి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చినందుకు అండ్ సీఎం గారితో నేను ఈరోజు ఈ ప్రోగ్రాం పాల్గొన్నందుకు నా సంతోషాన్ని తెలియజేస్తూ all the very best, God bless.
Chiranjeevi గారు స్టెప్పులు వేసినటువంటి ఆ సాంగ్ మేము త్వరలోనే చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అండ్ ఎమ్మెల్యే శ్రీ కాలె యాదయ్య గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
నేటి కార్యక్రమ సభాధ్యక్షులు మనందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చిన రామ్దేవ్ గారికి, మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు, టూరిజం శాఖ బాధ్యులు, పెద్దలు, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఆంధ్ర అభిమాన నాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు, సీఎం రమేష్ గారు పార్లమెంట్ సభ్యులు, అనిల్ గారు పార్లమెంట్ సభ్యులు, మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారు, మరి వేదిక మీద ఉన్న మా జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ అనితా అరుణాథ్ రెడ్డి గారికి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
రామ్దేవ్ గారు మరి భారతదేశంలోనే నంబర్ 1గా ఈ యొక్క ప్రాంతాన్ని చేస్తున్నందుకు నిజంగా ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మనం 85 దేశాలు తిరిగి 25,000 చెట్లు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతము మరి మనం ఎక్కడో విదేశాలకు పోయి ఇలాంటి కార్యక్రమాలను ఆస్వాదించేటటువంటి సందర్భం ఉండే, కానీ ఇప్పుడు విదేశాల నుంచే మన రాష్ట్రానికి, మన హైదరాబాద్కు, ఎక్కడ లండన్ కాదు, ఎక్కడ పారిస్ కాదు, మన హైదరాబాద్కు, మన చేవెళ్ళ ప్రాంతానికి వన్నె తెచ్చినటువంటి రామ్దేవ్ గారికి ఎప్పుడు భగవంతుడు ఇంకా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఈ ఫస్ట్ ఇనాగరేషన్కే ఇంత ఆర్భాటంగా ఉంది. ఇంకా 1-2 ఇయర్స్ లోపల ఈ ఏరియా ఎక్స్పోరియం మరి ఎక్కడ లేని విధంగా అభివృద్ధిలోకి వస్తుంది. కాబట్టి చాలా మంది కూడా టూరిజం స్పాట్ కూడా అవుతుంది. మరి ఈ ప్రాంతం మాకు ఇక్కడ రోడ్లు ఇది ఈ ఎక్స్పీరియన్స్కు అయితే మరి రాబోయే రోజుల్లో బాగా రాబడి ఉంటుంది, పబ్లిక్ రాబడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడే ముందు జాగ్రత్తగా మా ఈ రోడ్ను 4 లేన్ల రోడ్లు చేయాలని కోరుతున్నా. అందరు కూడా ఇక్కడికి రాబోయే రోజుల్లో చాలా సందడి, ఇప్పటికే చాలా సందడిగా ఉన్నది. రోడ్లు లేక రోడ్లు ఇబ్బందిగా ఉన్నాయి. మరి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు వస్తుంటే పబ్లిక్ ఇంకా టూరిజం ప్లేస్కు రావడానికి ఆస్కారం ఉంటుంది. మరి ముఖ్యమంత్రి గారికి
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
150 ఎకరాలు 25,000 మొక్కలతో ఎక్స్పీరియం పార్క్. యువతను ఓటు బ్యాంకు రాజకీయాలకు తప్ప ఉపాధి కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం. గత 2 రోజుల క్రితం నెల్లూరు రోడ్డులోని మడకలవారిపల్లి సుదర్శన ఆశ్రమం వద్ద జరిగిన బస్సు స్కూటర్ ప్రమాదం. పల్లి మండల్ కంకల్ డెక్కన్ టోల్ ప్లాజా యందు 36వ జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవ భాగంలో ఉచిత వైద్య శిబిరం. కాంగ్రెస్ పార్టీకి మరో షాక్, ఆప్కే ఆ కీలక మైనార్టీ నేతకే మద్దతు. సంక్షేమ పథకాలకు వెసులుబాటు దొరకటం లేదు, సీఎం చంద్రబాబు.